శ్రీశైలం, నాగార్జునసాగర్ నుంచి ఆంధ్రప్రదేశ్ అధిక నీటిని తరలించకుండా అడ్డుకట్ట వేసేందుకు టెలిమెట్రీనే పరిష్కారమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. టెలిమెట్రీ ఏర్పాటుకు అవసరమయ్యే ఖర్చు మొత్తం ముందుగా రాష్ట్రం నుంచే భరిద్దామని ఈ మేరకు KRMBకి లేఖ రాయాలన్నారు. జలాల్లో రాష్ట్ర వాటాను కాపాడాల్సిన బాధ్యత కేంద్రంపైనే ఉంటుందని సీఎం వ్యాఖ్యానించారు. రాబోయే 3 నెలలు అత్యంత కీలకమన్న రేవంత్ రెడ్డి తాగు, సాగునీటికి ఇబ్బందులు లేకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు.
రాష్ట్రంలోని ప్రాజెక్టుల్లో నీటి నిల్వలు, పంటలకు సాగునీటి విడుదలపై నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి ఉన్నతాధికారులు, ఇంజనీర్లతో పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. శ్రీశైలం, నాగార్జునసాగర్ నుంచి కృష్ణా జలాలను వినియోగించుకునే విషయంలో పూర్తి అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు. నిర్ణీత కోటా కంటే అధికంగా నీటిని ఆంధ్రప్రదేశ్ తరలించకుండా అడ్డుకట్ట వేసేందుకు టెలిమెట్రీ విధానమే పరిష్కారమన్నారు. టెలిమెట్రీ అమలుకయ్యే ఖర్చులో సగం నిధులను చెల్లించేందుకు AP ప్రభుత్వం ముందుకు రావడం లేదని అధికారులు సీఎం దృష్టికి తీసుకొచ్చారు. టెలిమెట్రీ విధానం అమలుకు అవసరమైన నిధులన్నీ ముందుగా తెలంగాణ ప్రభుత్వమే చెల్లిస్తుందని, వెంటనే టెలిమెట్రీ అమలుకు అవసరమైన చర్యలు చేపట్టాలన్నారు. ఈ మేరకు కృష్ణా నది యాజమాన్య బోర్డుకు లేఖ రాయాలని నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జాను ముఖ్యమంత్రి ఆదేశించారు. నీటి వాటాల పంపిణీ, నీటి వాటాల వినియోగాన్ని లెక్కించే బాధ్యత కేంద్ర జలసంఘంపైనే ఉందని, నిర్ణీత వాటా కంటే AP ఎక్కువ నీటిని తరలించకుండా కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ఏకపక్షంగా నీటిని తరలించే విషయమై వెంటనే కేంద్రానికి ఫిర్యాదు చేయాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. తాగు, సాగునీటికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ప్రణాళిక ప్రకారం నీరు విడుదల చేయాలని, రానున్న 3 నెలలు పూర్తి అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. శ్రీశైలం, నాగార్జునసాగర్, ఎస్ఆర్ఎస్పీతో పాటు ప్రధాన ప్రాజెక్టుల్లో ఉన్న నీటి నిల్వలు, నీటి వినియోగం వివరాలను ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం ప్రాజెక్టుల్లో ఉన్న నీటిని సమర్థంగా వినియోగించుకోవాలన్నారు. రాష్ట్రంలోని వివిధ ప్రాజెక్టుల కింద సాగవుతున్న పంటలకు ప్రణాళిక ప్రకారం నీటిని విడుదల చేయాలని, ఎండలు పెరిగిన కొద్దీ తలెత్తే గడ్డు పరిస్థితులను ముందస్తు అంచనా వేసుకుని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అధికారులు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయికి వెళ్లి పరిస్థితులను పరిశీలించాలని, అందుకు అనుగుణంగా పరిష్కార మార్గాలు అనుసరించాలని సీఎం ఆదేశించారు. రైతులు ఇబ్బంది పడకుండా, పంటలు ఎండిపోకుండా అవసరమైన అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని స్పష్టం చేశారు. రాబోయే 3 నెలలు అత్యంత కీలకమన్న రేవంత్ రెడ్డి రాష్ట్రమంతటా అన్ని ప్రాంతాల్లో సాగు, తాగునీరు, విద్యుత్ డిమాండు గణనీయంగా పెరుగుతుందని తెలిపారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా తాగు, సాగునీటిని అందించేందుకు జిల్లా కలెక్టర్లు ప్రత్యేక చొరవ చూపాలని ఆదేశించారు. వెంటనే సంబంధిత అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేసుకుని జిల్లాల వారీగా ప్రణాళికలు తయారు చేసుకోవాలని చెప్పారు. నాగార్జునసాగర్, ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టుల పరిధిలోని ఆయకట్టు పంటలు, నీటి విడుదలపై ఆయా జిల్లాల కలెక్టర్లు సంబంధిత నీటిపారుదల శాఖ ఇంజనీర్లతో వెంటనే సమీక్ష నిర్వహించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ప్రాజెక్టులు, కాల్వలు, ఆయకట్టులో పంటలు, నీటి విడుదల తీరును కలెక్టర్లు స్వయంగా పరిశీలించాలని చెప్పారు. నిర్ణీత ఎజెండా ఖరారు చేసుకుని అన్ని జిల్లాల కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి తగిన ఆదేశాలు జారీ చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారిని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.